రుద్రంగి మండల కేంద్రానికి చెందిన దాసరి భూమేష్ అనే యువకుడు గత 15 రోజుల క్రితం గుండెపోటుతో మృతి చెందాడు. భూమేష్ది నిరుపేద కుటుంబం కావటం, ఇంటి పెద్ద దిక్కును కోల్పోవడంతో అతని కుటుంబం దిక్కుతోచని స్థితిలో ఉండగా ఈ విషయం తెలుసుకున్న 1998, 1999 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థులు భూమేష్ కుటుంబానికి 27,000 రూపాయల ఆర్థిక సహాయంగా అందజేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ అందరితో కలివిడిగా ఉంటూ భూమేష్ గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమని అన్నారు. భూమేష్ది నిరుపేద కుటుంబం అని ప్రభుత్వం పరంగా ఆదుకోవాలని, అలాగే దాతలు ముందుకు వచ్చి భూమేష్ కుటుంబానికి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గండి నారాయణ, ఉదయ్, రాజేందర్, రామస్వామి, కిషన్, గంగా, రాజు, బాబు తదితరులు పాల్గొన్నారు.
గ్రూప్ 98 99 తరఫున ఈరోజు 27,000 అందించడం జరిగింది. అలాగే భూమేష్ ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే అతని కుటుంబ పరిస్థితి కూడా చాలా దయనీయ పరిస్థితిలో ఉంది కాబట్టి ఇలాంటి దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ కుటుంబానికి ప్రభుత్వం కూడా ఆదుకోవాలని మా ఎస్ఎస్సి బ్యాచ్ తరఫున కోరుకుంటున్నాం.
12 రోజుల క్రితం దాసరి భూమేష్ అనే వ్యక్తి అనారోగ్య కారణంతో మరణించడం జరిగింది. వారికి ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు. వాళ్ళ ఆర్థిక స్తోమత కూడా అంతంత మాత్రమే కాబట్టి వారికి మా క్లాస్మేట్ల తరఫున 99, 98, 99 బ్యాచ్ వారం అందరం కలిసి మా వంతు సాయంగా 27,000 రూపాయలు అందించడం జరిగింది. ముందు ముందు కూడా వారికి ఎలాంటి మా సాయం కావాలన్నా కానీ మేము తప్పక నిలబడతాం. అదేవిధంగా ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. మీకు ఎలాంటి సాయం కావాలన్నా కానీ తప్పకుండా మేము అందరం ఉంటామని మరొకసారి తెలియజేస్తున్నాం.